నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయేది ఏంటి అని అంటే అండి, ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయండి. అంటే మనకి 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా నవరాత్రులు ఉన్నాయి. కాబట్టి ఈ నవరాత్రుల సమయంలో మనం పూజలు పరిహారాలతో పాటు మనం ఏంజల్ నెంబర్స్ కూడా అమ్మవారికి ఇష్టమైన సంఖ్యతో మనం ఒక ఏంజల్ నెంబర్ని కనుక రోజు కూడా ఈ 9 రోజులు కూడా, అంటే ఇంతవరకు కూడా నేను నిన్న మర్చిపోయాను, మనకి 3వ తారీఖు అయిపోయింది కాబట్టి ఇవాళ 4 అండి. ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేయడం అనేది మొదలు పెట్టండి. ఈ రోజు నుంచి 12వ తారీఖు వరకు చేస్తే కనుక 9 రోజులు ఖచ్చితంగా వస్తుంది. ఆ 9 రోజులు కూడా అక్క నాకు 9 రోజులు కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా నేను లాస్ట్లో చెబుతానండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా ఈ పరిహారాన్ని ఎలా చేయాలని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన అమ్మోరు తల్లి ఆశీస్సులతో, బాబాగారి ఆశీస్సులతో ఉచితంగా జ్యోతిష్యం అనేది చెబుతున్నారండి. అంటే అండి, ఉచితంగా అని అంటే మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా దాన్ని ఎలా పరిష్కరించుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని మీకు ఉచితంగానే తెలియజేస్తారు. ఆ తర్వాత సమస్యలను బట్టి మీకు ఎలాంటి పరిష్కారానికి ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఆయన మనీ తీసుకుంటారనమాట. మీరు ఒక్కసారి కాంటాక్ట్ అయితే కనుక మీకే తెలుస్తుందండి. ఇంకా ఆయన ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ ఇలాంటి సమస్యల్ని కూడా ఆయన పరిష్కరిస్తున్నారండి. ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇప్పుడు నవరాత్రులు అంటే 9 అనే సంఖ్యతో కూడిన ఈ నవరాత్రులు అండి. 9 అనే సంఖ్యకి మహా అద్భుతమైన పవర్ అనేది ఉందండి. మీ అందరికీ తెలుసు, మనకి నవగ్రహాలు లేనిదే, నవగ్రహాలతో సంబంధం లేనిదే ఏ పని కూడా రోజు జరగదండి. మనకి నవగ్రహాలు ఎలా అయితే కనుక మన జీవితంలో అన్ని రకాలుగా అవసరపడతాయో అలాగే ఈ 9 అనే సంఖ్య కూడా అలాగేనండి. 9 నవరాత్రుల సమయంలో కనుక ఇప్పుడు ఉపయోగించే ఈ ఏంజల్ నెంబర్ అనేది ప్రపంచానికి చాలా దగ్గర చేస్తుందండి మనకి. అంటే పూజలు పరిహారాలు చేస్తే ఎలా అయితే కనుక మనం వెంటనే ప్రతిఫలాన్ని పొందుతామో అలాగే ఇటువంటి సమయంలో అంటే నవరాత్రుల సమయంలో అమ్మవారికి ఇష్టమైన ఒక ఏంజల్ నెంబర్ని మన ప్రపంచం ద్వారా గ్రాటిట్యూడ్ అంటే ఒక మ్యాగ్నెట్ లాగా మనకి దగ్గర అవ్వాలి అని అంటే కనుక, అలాంటి ఒక శక్తి అనేది మనకి కలగాలి అని అంటే కనుక ఇప్పుడు జరగబోయే ఈ నవరాత్రుల సమయంలో మన రాత్రి పూట పడుకునే ముందు ఈ ఏంజల్ నెంబర్ని ఉపయోగించడం అనేది చాలా మంచిదండి. ఇంకా ఈ ఏంజల్ నెంబర్ ఉపయోగించడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటించాల్సిన అవసరం లేదండి. అంటే నేను నాన్ వెజ్ తినేసానక్క, చాలామంది నాన్ వెజ్ తినకుండా ఉన్న వాళ్ళు ఉంటారండి. ఈ నవరాత్రుల సమయంలో ఉంటే చాలా మంచిది. అలా ఒకవేళ నాన్ వెజ్ తినేసామక్క, మా ఇంట్లో అలా కుదరదు అని అనుకున్న వాళ్ళు అయినా సరే ఈ ప్రయోగం అనేది చేయొచ్చు, అంటే ఈ పరిహారం అనేది చేయొచ్చు. ఇంకా పీరియడ్స్లో ఉన్నా చేయొచ్చు, వేరే మతస్థులైనా చేయొచ్చు, హాస్టల్లో ఉన్న పిల్లలైనా చేయొచ్చు. చాలా వరకు కూడా బాగా పనిచేస్తుందండి. అంటే ఇంతకుముందు మనం మామూలు రోజుల్లోని ఏంజల్ నెంబర్ని ఉపయోగించి ఎన్నో రకాల ప్రతిఫలాలని మనం పొందామండి. చాలామంది అక్క మీరు ఇంతకుముందు వీడియోస్ పెట్టారు కదా అక్క, మాకు ఇష్టమైన వాళ్ళు ఒక 3 డేస్లో తిరిగి వస్తారని, మాకు అవి వీడియోస్ చాలా బాగా పనిచేస్తున్నాయి అక్క అని. మన వీడియోస్ చూస్తే కనుక మీకే తెలుస్తుందండి. నేను ఆ కమెంట్స్ కూడా సరే ఒక్కొక్కసారి మీరు చూపిస్తూనే ఉన్నాను, మీరు కూడా ఆ వీడియోస్ అన్నీ కూడా చూడండి. అలాగే ఈరోజు చూడబోయే ఈ ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే 999 అనే ఏంజల్ నెంబర్ అండి. ఎందువల్ల 999 అని అంటే కనుక అండి, 9 అనే సంఖ్య అనే దాని గురించి మీకు చెప్పాను. అంటే నవగ్రహాల గురించి కానీ, బాబాగారు మనకు తెలియచేసిన నవవిధ భక్తి విధానాల గురించి కానీ, లేదంటే కనుక దేనికైనా కూడా అండి అన్ని రకాలుగా మనకి 9 అనే సంఖ్య చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే మనం దేనికోసం ఈ 999 అనే ఏంజల్ నెంబర్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము అని అంటే మన జీవితంలో కొత్త కొత్త మార్పులు తీసుకురావటం కోసం. ఇంకా కూడా అండి మనకి రిలేషన్షిప్ ఎవరితో అయితే కనుక రిలేషన్షిప్ అనేది అంటే మన హస్బెండ్తో కానీ లేదంటే మనకి ఫ్రెండ్స్తో కానీ ఏదైనా ఒక రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి అనుకోండి, అవి స్ట్రాంగ్ చేయగలిగే శక్తి అనేది ఈ 999 అనే ఏంజల్ నెంబర్కి ఉందండి. అసలు ఈ ఏంజల్ నెంబర్స్ అండి నిజంగా మనం ఒక పదే పదే ఈ నెంబర్ని చూస్తేనే మనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఒక 999 అనే నెంబర్ పదే పదే కనిపించినా, 777 కనిపించినా ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉందండి. అలాగే 999 అనే నెంబర్ మనకి కనిపించినా కనిపించకపోయినా కూడా ఇప్పుడు ఈ 9 రోజులు కూడా మనం మన అరచేతిలో రాసుకొని చూడగలిగితే నిజంగా మన రిలేషన్షిప్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నిజంగా అండి మనకి ఒక మంచి ఒక కెరీర్ అండి, మనం చేసే ఒక కెరియర్లో మంచి మంచి మార్పులు అనేది వస్తాయన్నమాట. అంటే నా కెరియర్లో నాకు ఇలాంటి ఒక విషయం అనేది అద్భుతం అనేది జరగలేదు, నా కెరియర్లో ఎలాంటి మార్పులు లేవు అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ 999 అనే నెంబరు మంచి మంచి విషయాలన్నీ చేయడానికి తోడ్పడుతుందండి. ఇంకా ఆ నెంబర్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి అని అంటే కనుక ఇప్పుడు ఒకరోజు 3వ తారీఖు నుంచి మనకి నవరాత్రులు అయితే 3వ తారీఖు అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి 4వ తారీఖు నుంచి కానీ, అక్క ఈరోజు చూడలేదు 5వ తారీఖు చూశాను అనుకున్న వాళ్ళు ఏం చేయాలని అన్నా కూడా మీరు ఎప్పటి నుంచి అయితే ఈ వీడియో చూస్తున్నారో అన్ని రోజులు కూడా మీరు ఉపయోగించండి ఫ్రెండ్స్. అంత చాలా శక్తివంతమైన ఈ 9 అనే అంటే 999 అనే ఏంజల్ నెంబర్ అండి. అందువల్ల రాత్రిపూట పడుకునేటప్పుడు మీ ఎడమ చేతి మీద శుక్ర భగవానుడు నివసించే స్థలంలో కనుక ఈ 999 అనే నెంబర్ని మనం రాసుకోవాలి. ఈ 999కి ఇంకొక అద్భుతం కూడా ఉందండి. ఈ 3 9లు కూడా కూడితే కనుక మళ్ళీ కూడా 9 వస్తుంది, అంటే 27 వస్తుంది. 27ని సింగిల్ డిజిట్లో మనం కన్వర్ట్ చేస్తే కనుక మళ్ళీ 9 వస్తుందండి. అందువల్ల చాలా శక్తివంతమైన 999 అండి. ఎందుకు 999 రాయమంటున్నామని అంటే లాస్ట్లో కూడా మనకి రాసినా కూడా ఇదంతా కూడినా కూడా మళ్ళీ 9 అంటే 9 నవరాత్రుల సమయంలో కనుక ఈ ప్రపంచానికి తొందరగా మనం కనెక్ట్ అవ్వాలి అని అన్నా, అమ్మవారికి తొందరగా కనెక్ట్ అవ్వాలి అని అన్నా, మన కోరికలు తీరాలి, రిలేషన్షిప్లో మార్పులు రావాలి, లేదంటే కనుక మన కెరియర్ మారాలి, జీవితంలో అద్భుతాలు జరగాలి, ఒక లక్ అనేది నాకు దొరకాలి అని అనుకున్న వాళ్ళు ఈ 999 అనే నెంబర్ని మీ అరచేతిలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇలాగండి మన ఎడమ చేతిలో ఇప్పుడు శుక్ర భగవానుడు అంటే బొట్టన వేలికి కింద భాగంలో శుక్ర భగవానుడు నివసిస్తాడు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. అటువంటి ప్లేస్లో రాసుకోగలిగితే ఇంకా కూడా ఆర్థిక పరంగా ఏమైనా కష్టాలున్నా కూడా తొలగిపోతాయి అనడం కోసం మనం ఇలాగా 999 అనే నెంబర్ని రోజు కూడా ఈ 9 రోజులు అంటే మనకి విజయదశమి అయ్యేంత వరకు కూడా రాత్రిపూట ఒక్కసారి ఒక గ్రీన్ కలర్ పెన్నుతో కానీ లేదంటే రెడ్ కలర్ పెన్నుతో అయినా సరే మీరు రాసుకోవచ్చు. రాత్రిపూట ఒక్కసారి రాస్తే సరిపోతుందండి. అంటే ఈ విజయదశమి రోజులన్నీ కూడా మీరు రాత్రిపూట రోజు భోజనం చేసేసిన తర్వాత పడుకునే ముందు ఈ 999 అనే నెంబర్ని రాసుకొని పొద్దున్నే అరచేతుల్ని రుద్దుకొని మన కళ్ళకద్దుకొని చూసేటప్పుడు ఈ 999 అనే నెంబర్ కూడా మనకి గుర్తు రావాలండి. అప్పుడే మన కెరీర్లో మంచి మంచి మార్పులు రావాలి అన్న ఒక గట్టి సంకల్పంతో మనం రాసుకుంటాము కదా, అందువల్ల అది సక్సెస్ అవ్వడానికి ఇది గుర్తనమాట. ఈ 9 రోజులు కూడా ఇలా రాసి మీ అరచేతుల్లో చూసుకుంటూ ఉండండి. ఖచ్చితమైన మార్పులు అనేది ఈ ప్రపంచం మీ జీవితంలోకి తీసుకొస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.